హాయ్ అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను మంచిగున్నా, మీరు మంచిగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గట్లనే మీతో ఉన్నది మీ సుమ. అది మీ అందరికీ తెలుసా ముచ్చట్నే, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదని నాకు బాగా తెలుసు. ఇంకా టీలు తాగిర్రా, టిఫిన్లు చేసిర్రా, ఎట్లున్నారు? మీ ముందరికి రాక చాలా డేస్ అవుతుంది. ఎందుకు రాలేవక్క అంటే కొన్ని గుడుల దగ్గరికి గట్లా అన్నట్లుగా బయటకు వెళ్ళినట్టుని, అందుకని చెప్పేసి రాలేదన్నమాట. అంతే, ఇంకేం లేదు. ఇందులో కొంతమందికి ఎందుకు రాలేనో తెలుసు, అందుకే ఇక అంటే మళ్ళీ ఇంకా మీరే కాల్ చేసి అడిగితే మీకే చెప్పినాను కదా. సరే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటి సంగతులు? ఓకే, నేనున్నా నేను లేకపోయినా మన వీడియోస్ని చూసుకుంటూ అంటే ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులే అని నేను భావిస్తా. అట్లనే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, మోటివేషన్ చేసే వాళ్ళందరూ కూడా నన్ను నేను ముందుకెళ్ళాలని అనుకునే కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గట్లనే ఏమంటారు అక్క, మరి ఈరోజు మన కంటెంట్ ఏంది? చాలా డేస్ అవుతుంది కదా, జర మర్చిపోయినట్లు అయిందన్నమాట. అంతే, ఇంకేం లేదు. సౌండ్ మర్చిపోయినట్టు అయింది, ఇంకేం లేదు. ఇక ఇప్పుడు కూడా మళ్ళీ డిస్టర్బ్ చేస్తే నేను మళ్ళీ ఏదో డిస్టర్బ్లోకి వెళ్ళిపోతాను సౌండ్ అని చెప్పేసి చెప్తాను. సౌండ్ ఉండకపోతే సైలెన్స్గా ఉంటే నాకు కొంచెం సమజ్ అవుతుంది. ఊరికే సౌండ్లు చేస్తూ ఉంటే సమజ్ కాదు. ఈ మధ్యలో అది ఒకటి దాపరించింది కొత్తగా. ఓకే, మరి ఇంకా నా గురించి ఎప్పుడు కాదు, మీ గురించి మీకు చెప్పాలి కదా. గట్లనే welcome to Ramakrishna tarot, మీతో ఉన్నది మీ సుమ. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని చెప్పేసి. ఎందుకంటే శివయ్య శివనాజ్ఞ లేనిది శివమైన గుట్టది. ఆ శివయ్య ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఎంత ముందుకైనా వెళ్ళొచ్చు, ఏదైనా కానీ కొండలను సైతం బ బండలను సైతం అంటే పొడి కూడా అంటే చేయొచ్చు అని నా ఉద్దేశం అన్నమాట. అంటే శివుడు అంటే భక్తి కాబట్టి శివుడైనా ఆంజనేయ స్వామి అయినా ఎవరైనా డివోషనల్. ఎప్పుడైనా దేవుణ్ణి నమ్ముతాం, మనుషుల్ని నమ్మ నమ్మితే తప్పు కానీ దేవుణ్ణి నమ్మితే తప్పు లేదు. దేవుణ్ణి నమ్మి అంటే నమ్మాలి, దేవుడు ఉన్నారు, దయ్యము ఉన్నారు, అన్నీ ఉన్నాయని చెప్పేసి నమ్మడం మన బాధ్యత. ఏమంటారు? కరెక్టేనా? కరెక్ట్ అయితే లైక్ చేసుకోండి. గట్లనే ఇక మరి ఈరోజు ముచ్చటైతే నేను చెప్తున్నా ఎప్పట్లాగానే నేను చెప్పేది జనరల్ రీడింగ్. ఓకే, ఇది చెప్పేది జనరల్ జనరల్ రీడింగ్ చెప్తున్నా కాబట్టి మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తెలుసుకోండి. గదన్నమాట సంగతి. ఇక ఇంకో ముచ్చట వచ్చేసి ఏదో చెప్దామని మర్చిపోతుని.
ఇక ఏమన్నా డౌట్లు కామెంట్లు ఉంటే కనుక మీరు అడగాల్సింది ఈ బాక్స్లో కాదు, నా నెంబర్ పైన పైన నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ మీ కామెంట్స్ ఏమైనా ఉంటే, మీ డౌట్స్ ఏమైనా ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి అడిగితే నేను క్లారిఫై చేయగలుగుతా. ఇంకోటి అమౌంట్ పేయబుల్, పర్సనల్ రీడింగ్కి అమౌంట్ పేయబుల్ అవుతుందండి. కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు చెప్తున్నా. పర్సనల్ రీడింగ్ కావాలంటే అమౌంట్ పేడ్, అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. జ ఇది జనరల్ రీడింగ్, ఇది జనరల్ రీడింగ్ అందరికీ వర్తిస్తుంది. చెప్పేది వర్తించదని కాదు, ninety or thirty or fifty percent hundred percent కూడా వర్తిస్తుంది అందరికీ. కాకపోతే అందులోనూ పర్సనల్ రీడింగ్ కావాలంటే అందులోనూ మీకు క్వశ్చన్స్ ఉంటాయి, అందులో మీ గురించి మీరు తెలుసుకోవాలి. ఎవరైనా కానీ అందరికీ చెప్పే దాంట్లో కామన్ పాయింట్స్ మీకు రీచ్ అయినాయి, మీకు మ్యాచ్ అయినాయి అంటే దాంట్లో మళ్ళీ ఇంకా మీకు తెలుసుకోవాల్సింది ఏదో ఉందని అర్థం అనమాట. అంతే. అంటే ఇప్పుడు అక్క మాకు ఇది రెజొనేట్ అయింది, అది కాదు, రెజొనేట్ అయినప్పటికీ కూడా దాంట్లో ఇంకా తెలుసుకోవాల్సింది ఉంటుంది అనమాట. ఇంకా నా సోది ఎందుకు ఊరికే సోది పెడితే బాగుండదు అనమాట. గట్లా అని చెప్పి రీడింగ్లకైతే వెళ్ళిపోదాం మరి. అయితే ఈరోజు రీడింగ్ ఏంది అక్క మరి అని చెప్పేసి మీరు అడుగుతున్నారా? చెప్పేస్తా. ఎందుకు అక్కలు చెల్లెలు అన్నలు తమ్ముళ్ళు ఆగమవుతారు ఆంగాకులు. మీ గురించి మీ పార్ట్నర్ గురించి మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఎనర్జీస్ ఎట్లున్నాయి చూద్దాం. అంతే కదా. చాలా రోజుల తర్వాత మీ ముందరికి వచ్చినా కాబట్టి ఫస్ట్ మీ గురించి, నా వీడియో మీ ముందుకు వచ్చే మీ ముందు మీ గురించి మీ పార్ట్నర్ ఏం చేసి ఆలోచిస్తున్నారో ప్రజెంట్ ఎనర్జీస్ చూడాలి. ఎస్ కదా, అందుకని మీ గురించి మీ పార్ట్నర్ ఏం సంచాయిస్తారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, ఓకే చూసేద్దాం మరి. ఓం నమః శివాయ. శివ శివయ్య. మంచి రీడింగ్ ఇవ్వండి, మంచిగా మా క్లయింట్స్కి అర్థమయ్యేలాగా మంచి రీడింగ్ ఇవ్వండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పిన కదా, అట్లా అన్నమాట. అందుకే అడుగుతుంది దేవుని మంచి రీడింగ్ ఇవ్వమని. ఓకే చూద్దాం మరి మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఎట్లా ఉన్నాయి, ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం, మంచిగా ఆలోచిస్తున్నా చెడ్డగా ఆలోచిస్తున్నా. బొడ అంత డెక్ చూస్తే సమదైపోయి. Three of wands waiting waiting ఎనర్జీలో ఉన్నారండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో త్రీ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మరి దేనికి, ఎందుకోసము? అబ్బాయితోటి పంచాయత, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళతోటి పంచాయత, మరి ఏంది, ఏ సమస్యలలో ఉన్నారో కానీ వెయిటింగ్ ఎనర్జీలో స్టక్ అయిపోయి అయితే ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. అరే ఆగమాగం ఆగమాగం ఉందంతా. సరే, మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారంటే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ దగ్గరికి రావడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. త్రీ ఆఫ్ వాన్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీ, మామూలు ఎనర్జీ కాదు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. గట్లనే ఇక్కడ ఎస్ ఆఫ్ సోర్స్ అంటే ఇప్పుడైతే ఎక్కడైతే మీ పర్సన్ మీ దగ్గర లేరని క్లియర్గా తెలుసు. కార్డ్స్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది మీ దగ్గర మీ పార్ట్నర్ అయితే లేరు. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఏస్ ఆఫ్ సోర్స్, అక్కడ ఎప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ కత్తి మీద సాములాగా ఉంది సంసారము. అక్కడ అంటే బాధగా బతుకుతున్నారు. ఆ చూపించే ప్రేమ కూడా విషయంలాగా అని తీసుకుంటున్నారు. ఎందుకనంటే వాళ్ళ గురించి వీళ్ళకు చాలా బాగా తెలుసు కాబట్టి అట్లా తీసుకుంటున్నారు. ఇంకోటి వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్, మీతో ఉన్న ఆ లైఫ్, ఆ లగ్జరీ లైఫ్, మంచి లైఫ్, మీ లైఫ్ మీతో ఉన్నప్పుడు ఎట్లా ఉండే అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. ఇంకోటి ఇప్పుడు సపరేషన్లో ఉన్నారు. సపరేషన్లో అంటే the moon card అంటే ఇబ్బందులు, అంటే సపరేషన్ మూన్ కార్డు అంటేనే స్లీప్లెస్ నైట్స్, ఇబ్బందులు, ఇంకా అది ఒక నరకం లేండి, చెప్పుకోవడానికి చెప్పలేనంత బాధ గట్లున్నాయి. మళ్ళీ ఇంకోటి ఈడ క్వీన్ ఆఫ్ వాన్స్, ఇక్కడ ఎవరో అయితే మధ్యలో లేడీ కావచ్చు, మెన్ కావచ్చు, ఎవరు కావచ్చు, మీకు మధ్యలో ఎవరో పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ అంటే అబ్బాయి కావచ్చు, అత్తమామ కావచ్చు, లేదంటే అదర్వైజ్గా మీకు థర్డ్ పార్టీ కావచ్చు, కానీ మిడిల్లోనైతే ఉన్నారు. ఆ పర్సన్ వల్ల చాలా సఫర్ అవుతున్నారు. అండ్ ఇక్కడ గుళ్ళని, గోపురాలని, ఫ్రెండ్స్ని, మీ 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 గురించి వేరే వాళ్ళని కనుక్కోవడం, తెలుసుకోవడం అన్నీ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఎట్లుంది, ఏం చేస్తున్నారు అన్నట్టుగా మనం అరుచుకుంటాం కదా, గదే అరుచుకుంటాం అన్నమాట, గట్లనే అరుచుకుంటున్నారు. అండ్ మీ మధ్యలో విపరీతమైన ప్రేమ, కేరింగ్ ఇవన్నీ ఉండేవి. ఇవన్నిటిని ace of four of cups ఉండేవి. కాకపోతే ఇదంతా అంటే ఒక ఏదో మాయమైనట్టు, సుడిగాలి వచ్చి అంటే ఏదో కొట్టుకుపోయినట్లుగా కొట్టుకుపోయిందని అయితే చెప్పగలుగుతా. అట్లా పోయిన తర్వాత నైన్ ఆఫ్ సోర్స్ కత్తులతో గుచ్చినట్టుగా, సూదులతో పొడిచినట్లుగా ఇబ్బందులు పడుకుంటూ చచ్చి పడి ఉన్నారు. ఇప్పుడైతే ఎక్కడైతే ఉన్నారో చచ్చి పడి ఉన్నారు. హ్యాపీగానైతే లేరు. మీ గురించి ఆలోచించుకుంటూ, మీ గురించే బాధపడుకుంటా గడిగిపోయిన గడిచిపోయిన రోజులు అంటే తిరిగి వస్తాయా రావా, నేనైతే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నా, మరి ఇదంతా నాకు ఏంటిది అని చెప్పేసి అన్నట్లుగా బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, గోసలు పడుతున్నారు. ఏమంటారు, వన్ సెకండ్, ఇబ్బందులు పడుతున్నారు, గోసలు పడుతున్నారు. ఇక్కడ కత్తులతో గుచ్చినట్టు, సూదులతో గుచ్చినట్టు, మాటలతోటి చేష్టలతోటి ఇబ్బందులు పెడుతున్నారు. ఇక్కడ ఎవరైతే ఉన్నారని చెప్పిన వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు, బాధ పెడుతున్నారు. కాకపోతే అక్కడి నుంచి ఎట్లా రావాలని చెప్పేసి జస్టిస్ జస్టిస్ ఎప్పుడైతే నాకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది, నా నా నాకెప్పుడు దేవుడు నన్ను చూస్తారన్నట్టుగా జస్టిస్ నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుందని అయితే అనుకుంటుర్రు, అనుకుంటుంది, అనుకుంటున్నాడు. మొగుళ్ళు కావచ్చు, ఆడలు కావచ్చు. నేను ఎప్పుడు మంచి లైఫ్లోకి వెళ్తాను, నేను ఎప్పుడు సెలబ్రేషన్స్ చేసుకుంటాను, the moon the sun card, నేను ఎప్పుడు ఈ మూన్లకించి the sun కార్డులకు నేను ఎప్పుడు మారుతాను, నా సంతోషాన్ని నేను ఎప్పుడు వెతుక్కుంటాను అన్నట్లుగా అనుకుంటారు. అండ్ వచ్చేసి డెత్ కార్డు. డెత్ కార్డ్ అంటే ఇది ఫిజికల్ డెత్ కాదండి, టెన్షన్ పడకూడదు. ఇది అంటే డెత్ కార్డ్ వచ్చిందంటే రీబర్న్, రీబర్న్ డెత్ కార్డ్ అంటేనే రీబర్న్, ఆటోమేటిక్గా మళ్ళీ అంటే రీబర్న్. డెత్ కార్డ్ అంటే ఇక్కడున్న వాటికి అన్నింటికి పులి స్టాప్ పెట్టుకొని మీ దగ్గరికి రావాలంటే ఇక్కడ ఉన్న అన్ని ఏవైతే ఉన్నాయో అవి కట్ ఆఫ్ కావాలి. అప్పుడు అది ఆల్మోస్ట్ డెత్ అన్నట్టు. డెత్ కార్డ్, డెత్ కార్డ్ అంటే అక్కడ మళ్ళీ స్టార్ట్ రీబర్న్, దేవుడు ఇంకో జన్మ ప్రసాదించినట్లు లెక్క. ఓకే, తర్వాత ఇక్కడ ఏం కనిపిస్తుంది? త్రీ ఆఫ్ కప్స్, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అక్క ఇది అంటున్నా కానీ మాతో చెప్పరు అని కొంతమంది మీరు అనుకుంటుండొచ్చు. లేదంటే అక్క నిజంగానైనా ఇదంతా బాధపడుతుర్రా అని చెప్పేసి మీరు అనుకుంటుండొచ్చు. మీకు తెలుసు నేను ఉన్నది ఉన్నట్లుగానే ఎత్తేస్తాను అని చెప్పేసి. ఇంకో విషయం ఎందుకు చెప్తున్నా అంటే నిజం ట్రూగా కాబట్టి ఇక్కడ the emperor, the emperor emperor అంటే ఇదంతా బాధపడుతున్నా, ఇదంతా గోసపడుతున్నా, ఇదంతా నరకం పడుతున్నా కానీ బట్ మీతో చెప్పరు, మీతోని చెప్పరు. ఈ ముచ్చట్లు నేను గిట్ల పడుతున్నా, గింత నరకం పడుతున్నా, మీ నీ గురించి గోసపడుతున్నా, నీ గురించి బాధపడుతున్నా అని చెప్పడు, చెప్పది, అది కాదని అది పోదన్నమాట, గట్లుంటుంది అనమాట. అయితే ఇది ఇంతవరకు అయితే అర్థమైందని అనుకుంటున్నా. మళ్ళొకసారి మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, ఎనర్జీస్ ప్రజెంట్ ఈ ఈ రోజు ప్రజెంట్ ఈ రోజు ఎనర్జీస్ ఎట్లున్నాయి అంటే ఇట్లున్నాయి. Ace of swords, కత్తి మీద సాము, బతకడానికి సావడానికి మధ్యలో అన్నట్లుగా అక్కడ లైఫ్ అయితే ఉంది. అండ్ మీతో ఉన్న ten of pentacles luxury life అయితే గుర్తు తెచ్చుకుంటున్నారు, బాధపడుతున్నారు. అసలు నేను ఎందుకు తప్పు చేసిన, అసలు నేను అక్కడే ఉంటే బాగుండేదేమో, నాకు ఇదంతా నరకమైందని బాధపడుతున్నారు. మిమ్మల్ని మిమ్మల్ని యాడ్ చేసుకుంటున్నారు, యాడ్ చేసుకుంటుంది, యాడ్ చేసుకుంటున్నాడు. అండ్ the moon card సపరేషన్లో ఉన్నారు. అసలు ఏం చేయలేని సపరేషన్లో. సపరేషన్ అంటేనే అంటే ఇంకా నిద్రలేని రాత్రులు, స్లీప్లెస్ నైట్స్, ఇబ్బంది ఇబ్బంది పడు, టెన్షన్, భవిష్యత్తు మీద ఆశ లేకపోవడం ఆశ లేకపోవడం ఇదా ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. And king queen of wands waiting ఎనర్జీలో ఉన్నారు. అక్కడ ఎవరు అదర్వైజ్గా లేడీ అయితే ఉంది క్వీన్ ఆఫ్ వాన్స్. ఇంకా మీకు థర్డ్ పార్టీ అయ్యి ఉండొచ్చు, అత్తమామ అయి ఉండొచ్చు, లేదంటే లవర్స్ అయితే మీ ఇద్దరి మధ్య అబ్బాయి అయి ఉండొచ్చు. కాకపోతే క్వీన్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఏడుకోతో పో అన్నట్లుగా అక్కడ ఉన్నారు కాబట్టి అర్థం కాకుండా పోతుంది. ఇంకోటి ఏది ఏంటంటే ఇక్కడ మీ గురించి గుళ్ళని గోపురాలని వేరే వాళ్ళని సందర్శిస్తున్నారు, అరుచుకుంటున్నారు, కళ్ళ కనుక్కుంటున్నారు, తెలుసుకుంటున్నారు. Ace of four of cups అంటే ఇక్కడ మీ మీ మధ్యలో ఉన్న లవ్ అయితే ఏదో ఏదో అదైతే ఏదైతే ఉందో అది ఒకటేసారి గాలి గాలి గందరగోళం అన్నట్టుగా కొట్టుకపోయింది, సుడిగాలి వచ్చి కొట్టుకపోయింది అనేది చెప్పగలను. తర్వాత మీరు ఆల్మోస్ట్ చచ్చి పడిపోయిన సిచ్యువేషన్లోకి వచ్చిర్రు. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఏమంటారు, బతుకున్నా బతికిలేని కిందికి అన్నట్లుగా ఇక్కడ అయిపోయారు. ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు? ప్రజెంట్ ఎనర్జీ ఎట్లుందంటే ఇట్లా ఇట్లా చచ్చిపడిన సిచ్యువేషన్లో ఉంది. ఏం కోరుకుంటారు మీ పర్సన్? సరే, మీ పార్ మీ పార్ట్నరు ఏం ఆలోచిస్తున్నారు? ప్రజెంట్ ఎనర్జీస్ ఏం ఏం కోరుకుంటారు? జస్టిస్ జస్టిస్ న్యాయం కావాలి, న్యాయం కావాలి, నేను అనుకున్నది తీరాలి, ఒక కోరిక తీరాలి, న్యాయం కావాలి అని అనుకుంటున్నారు. నా లైఫ్లో కూడా సంతోషం రావాలి, the sun card సంతోషం రావాలి, హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అండ్ డెత్ కార్డు, నేను ఇప్పటికే సమస్యలతో ఈ సమస్యలతో సతమతం అవుతున్నా కదా, ఎప్పటికి ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎప్పటికి పడుతుంది అని చెప్పేసి మీరు నన్ను అడిగితే డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ అంటే వీటికన్నింటికి ఫుల్ స్టాప్ పడి ఈ డెత్ కార్డ్ నుంచి రీబర్న్ అయ్యే టైము దగ్గరలోనే ఉంది, టెన్షన్ పడకండి. ఓకే, రీబర్న్ రీబర్న్ అంటే మళ్ళీ కొత్తగా మీతో లైఫ్ని స్టార్ట్ చేయడం అనమాట. స్టార్ట్ చేస్తుంది, స్టార్ట్ చేస్తుండు. ఓకే, ఇదనమాట. అర్థమైందని సమాధానమైందని అనుకుంటున్నా. ఓకే, ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ సెలబ్రేషన్ తర్వాత మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని, హ్యాపీగా ఉండాలని మాత్రం అనుకుంటున్నారు. ఇక ప్రజెంట్ ఇవి ఆలోచిస్తున్నారు, ఇట్లా ఎనర్జీస్ ఉన్నాయి. అండ్ the emperor, emperor అంటే ఇవన్నీ జరిగినా కానీ మీకు మాత్రం ముక్క కూడా, ఒక చిన్న ముక్క కూడా చెప్పరు. ఓకే, మనం అంతటితోటి ఆగం కదా, క్లారిటీ తీసుకుందాం. ఓకే, క్లారిఫికేషన్ అయితే కావాలి.
ఇగో ఇట్లా జారిపోతాయి కార్డ్స్. క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. మీ పర్సన్, మీ పార్ట్నర్, మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు? ప్రజెంట్ ఎనర్జీస్ ఎట్లున్నాయి? ప్రజెంట్ ఎనర్జీస్ చూద్దామని చెప్పి చెప్పినా కదా. అయితే మీ పర్సన్, మీ పార్ట్నర్ అయితే గట్లున్నారు చూసిరా, చెప్పినా కదా ఫుల్ సపరేషన్ అని చెప్పేసి. రివర్స్లో ఇట్లా వస్తే ఏమనుకోవద్దు, ఎందుకనంటే ఇప్పుడు కా కార్డ్స్ కింద పడ్డప్పుడు చూడొద్దు కాబట్టి చూడకుండానే అట్లనే చెప్పాలి చేసిన. ఓకే, ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ కూడా పడుకుంటే నిద్ర రాక, కూర్చుంటే మనసున పట్టక అన్నట్లుగా ఇక్కడ ఏమంటారు, పడుకున్నా కూర్చున్నా అంటే మీ గురించి ఆలోచనలు పెట్టుకుంటూ ఆలోచించుకుంటూ అంటే డీప్గా టెన్షన్ పడుతూ, అసలు ఎందుకు టెన్షన్ పడుతున్నారో కూడా అంటే అర్థం కాని సిచ్యువేషన్లో టెన్షన్ పడుతూ ఇక్కడ చూడండి నైన్ ఆఫ్ సోర్స్ ఎట్లా అంటే కూర్చున్నా పడుకున్నా అంటే ఒక రాక్షసులలా బంధించి ఉంచితే ఎట్లుంటుంది, అంత నరకమైతే శోభనైతే అనుభవిస్తున్నారు. అండ్ the tower card, మీరు ఏ మీరు అనుకున్నట్టుగా అక్కడ ఏమంతా హ్యాపీగా లేదు, కాకపోతే అక్కడ దుమ్మ దమ్మ గొడవలు అవుతున్నాయని మాత్రం నేను క్లియర్గా చెప్పగలను, ఎందుకంటే the tower card అయితే వచ్చింది. ఏమనుకుంటున్నారు అంటే ఇక్కడ కార్డు నైన్ ఆఫ్, ఇక్కడ చూడండి ten of pentacles, luxury life గుర్తు తెచ్చుకుంటున్నారని చెప్పిన కదా. మళ్ళీ మీతో వచ్చి మీతో హ్యాపీగా ఉండి అండ్ వచ్చేసి మీతో పిల్లలతో హ్యాపీగా ఉండి మంచి లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటున్నారు, మ్యారేజ్ లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటున్నారు.
నేను తప్పు చేసిన అని చెప్పేసి బాధపడుతున్నారు. మీ దగ్గరకు రావాలి అనుకుంటున్నారు. మూన్ కార్డు సపరేషన్లో ఉన్నారు. ఇక్కడ చూడండి, ఎండమావి వెనుక పరిగెత్తిన ఎట్లా అనవసరంగా నేను ఏదో ఉప్పు నీళ్ళ కోసం పరిగెత్తినట్లుగా పరిగెత్తిన నా లైఫ్ ఏంటి అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నారు, ఇప్పుడు క్షోభపడుతున్నారు. చేసిన తప్పుకి శిక్షణ అయితే అనుభవిస్తున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్న క్లారిఫికేషన్ వచ్చింది. అండ్ గివ్ అండ్ టేక్, చెరి సమాన హక్కు ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇక్కడ గివ్ అండ్ టేక్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నారు. The magician లాగా ఆలోచిస్తున్నారు. అక్క ఎందుకు ఆలోచిస్తున్నారు మరి? ఎందుకంటే మీరు దూరం అయి ఉండొచ్చు, లేదంటే దగ్గరుండే బాధ బాధ అవుతుండొచ్చు, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేదంటే లవ్ ప్రాబ్లమే కావచ్చు, లేదంటే మ్యారేజ్ ప్రాబ్లమే కావచ్చు, అత్తమామ ప్రాబ్లమే కావచ్చు, అవ్వయ్య ప్రాబ్లమే కావచ్చు, ఏదన్నా కావచ్చు. కానీ మీ మధ్యలో ఏదో డిస్టర్బెన్స్ అయితే ఉంది ఖచ్చితంగా. The magician, ఒక మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు. అట్టిట్లా కాదు, ఇక ఒక మెజిషియన్ లాగానైతే ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, తన వెనకాల మీరు ఉన్నప్పుడు మీ విలువ ఏంటి అన్నది అర్థం కాలే. ఇప్పుడు తన వెనుక మీ వెనకాల తను వస్తున్నారు. ఇప్పుడు మీ విలువ ఏంటిదో అర్థమైంది అర్థమైంది కానీ ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో ఆయన అయితే ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. గట్లనే ఇంకేంది, ఇంకోటి ఏంటంటే జస్టిస్ కావాలనుకుంటున్నారు. ఎందుకంటే చేసిందంటే రియలైజేషన్ అయ్యారు కాబట్టి జస్టిస్ కావాలనుకుంటున్నారు. అంటే జస్టిస్ అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అన్నమాట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. The sun card, ఇక్కడ జస్టిస్ కావాలనుకుంటున్నారు, అక్కడ హార్ట్ బ్రేక్ వచ్చింది. సన్ కార్డ్ సెలబ్రేషన్ చేసుకోవాలి, బయటకు రావాలి, మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ సోర్స్, నేను దీన్ని బట్టి ఖచ్చితంగా చెప్పగలుగుతా మీ లైఫ్లో ఎవరో అదర్వైజ్గా థర్డ్ పార్టీ ఉంది అని చెప్పేసి. Okay, nine of pentacles, third party ఉన్నప్పటికీ కూడా నైన్ ఆఫ్ పెంటికల్స్ మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. మళ్ళీ లగ్జరీ లైఫ్, ఇక్కడ చూడండి, మొదట్లో లగ్జరీ లైఫ్ మీతో లీడ్ చేసిన రోజులు అండ్ ఎండ్లో కూడా ఇక్కడ కూడా చూడొచ్చు లగ్జరీ లైఫ్, మీతో మంచి లైఫ్ లీడ్ చేయాలని, మీతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి మంచి లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఓకే, ఈ కార్డ్స్ ఏమో క్షమక్షమం మెరుస్తున్నాయి, అందుకే అట్లా అవుతుంది, అంటే మెరుస్తున్నాయి ఏమనుకోదు. ఈ నై టెన్ ఆఫ్ పెంటికల్స్ అట్లా అనుకుంటున్నారు, లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి. దానికోసం హ్యాంగర్ మ్యాన్ తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. తలకి అట్లిట్లా మంచిగా కూర్చుంటే ఆలోచనలు అట్లేవని మరి రివర్స్లో ఉండి మరి ఆలోచనలు చేస్తున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ the emperor, emperor and the chariot. Chariot అంటేనే అంటే వీళ్ళు మామూలుగా ఆలోచించరు, పెద్ద పెద్దగా ఆలోచిస్తారు. ఎట్లా అంటే ఇంకా ఒక వీర లెవెల్ల ఒక చారియట్ లాగా ఆలోచిస్తారు. ఇట్లా నుంచి నేను నేను పోయినా అందులో పడ్డా నేను ఎట్లా బయటకు రావాలా అని చెప్పేసి అయితే సోంచాయిస్తున్నారు. బయట పడతారా లేదా అక్క అంటే బయటకు వస్తారు కాబట్టే ఇక్కడ ten of pentacles hanger man సిచ్యువేషన్లో ఆలోచిస్తారు. The chariot okay లాగా ఆలోచిస్తున్నారు. కాబట్టి పక్కా ఎవరైతే మీరు బాధపడుతున్నారో, ఎవరైతే ఏదైతే కోల్పోయినా అని చెప్పేసి బాధపడుతున్నారో బాధపడకూడదు. మీ సమస్యకి సొల్యూషన్, సమస్య ఉన్న దగ్గర సొల్యూషన్ కంపల్సరీ ఉంటుంది. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. అయ్యో దీనికి సొల్యూషన్ లేదు, బాధ దీనికి అసలు లేనే లేదు, సొల్యూషన్ లేని సమస్య ఏముంటుంది, ఏముండదు. ఓకేనా? అన్నింటికి సొల్యూషన్ ఉంటుంది. సమస్య ఉంది అంటే సొల్యూషన్ ఆటోమేటిక్ ఉంటుంది. ప్రాబ్లం ఉన్నదంటే దానికి పరిష్కారం కూడా ఉంటుంది. అది అంటే తెలుగులో ఇంగ్లీష్లో చెప్తున్న నాగం కాకుండా అది ఇది ఒకటే గట్లనమాట. ఓకే, మరి అక్క మరి ఇంత పిరుగు ఇట్లా ప్రజెంట్ ఈ రకంగా ఎనర్జీస్ అయితే ఉన్నప్పటికీ కూడా మీ గురించి మాత్రం మీ పర్సన్ చాలా డీప్గా ఆలోచిస్తున్నారని మాత్రం చెప్పగలుగుతాం. ఓకే, మన ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. మీ గురించి మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఎనర్జీస్ చూద్దాం ఎట్లున్నాయో. ఏంజల్స్ మంచి మెసేజ్ ఇవ్వండి చూసేటోళ్ళకు. నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనుక రెజనెట్ అయ్యి కాదన్న ముచ్చట కాదు. రెజనెట్ అయిందంటే లైక్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెజనెట్ కాదు అన్నట్టుగా కాదు, రెజనెట్ అవుతుంది. బట్ రెజనెట్ అయినప్పటికీ కూడా అందులోనూ మీరు తెలుసుకోవాల్సింది ఏదో ఉంది అన్నట్లుగా అర్థం. ఓకే, ఎస్, పర్ఫెక్ట్ టైమింగ్ అట. పర్ఫెక్ట్ టైమింగ్, ఇది పర్ఫెక్ట్ టైమింగ్ అట. మీరు మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే పర్ఫెక్ట్ టైమింగ్ అట. ఈ వీడియో ఎవరి ముందుకైతే వచ్చిందో వాళ్ళ కోసమే ఈ మెసేజ్ ఇస్తారు, ఈ రీడింగ్ అంతా మీకోసమే అన్నట్టు. The situation will be will improve అంటే మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. The situation will improve అంటే ముందు కంటే మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది, మారుతుంది అని చెప్పేసి. ఎస్, ఇప్పటిదాకా చెప్పిందంతా మీకోసమే, నేను చెప్పింది మీకోసమే. నేనంటే నేను కాదు, ఇక్కడ గాడ్ శివయ్య చెప్పిందంతా మీకోసమే. ఎస్, అని చెప్పేసి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. Look for a sign, ఒక్కసారి నా వైపు చూడు, దేవుని వైపు చూడు. ఊకే అంటే దేవుడు లేడు, దయ్యం లేడు అని చెప్పేసి అనుకుంటా కూర్చోకుండా ఒక్కసారి దేవుని వైపు చూస్తే సొల్యూషన్ దొరుకుద్ది అని చెప్పేసి చెప్తాం. Within next few few weeks, ఐదు వారాల్లో మీ జీవితంలో మెరాకిల్స్ జరగబోతున్నాయి, మారబోతున్నాయి, మార్పులు చేర్పులు వస్తాయని చెప్పేసి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. చూడుర్రి, రికవరీ, మీరు పోగొట్టుకున్న హెల్త్ కావచ్చు, మనీ కావచ్చు, డబ్బులు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, రికవరీ, ప్రతి దాన్ని రికవరీ చేసుకుంటారు, రికవరీ చేసుకుంటారు, చేసుకుండ్రి అని మాత్రం ఇక్కడ వచ్చింది. Okay, a year from now, ఈ సంవత్సరం మీకోసమేనట. Okay, thank you universe, thank you angels, thank you God. Ask your angels, మీరు నమ్మిన దేవుళ్ళని ప్రార్థించండి, మీ లైఫ్ ముందుకెళ్తుంది, మీరు అనుకున్నది సాధిస్తారు. If you believe, నమ్మండి. ఓకే, నమ్మండి. Thank you universe, thank you angels, thank you God. మరి అందరికీ నమస్కారం. చూసిండ్రు కదా ఇవాళ మన రీడింగ్ ఏందో, మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఎనర్జీస్ ఎట్లున్నాయి అంటే గిట్లున్నాయి. ఇది పర్ఫెక్ట్ టైమింగ్, మీ దగ్గర కంపల్సరీ వస్తారు. మంచి మంచి మెసేజెస్ అయితే మీకు యూనివర్స్ నుంచి, ఏంజల్స్ నుంచి వచ్చినాయి. కాబట్టి మనకు మెసేజెస్ ఇచ్చేది శివయ్య, ఏంజల్స్, యూనివర్స్ కాబట్టి ఓం నమో శివాయ, thank you universe అని చెప్పేసి మెసేజ్ చేయండి. ఓకే, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్ కామెంట్ చాలా ఇంపార్టెంట్, అమూల్యమైంది కాబట్టి లైక్ కామెంట్ ఇవ్వండి. Thank you so much అండి. అందరికీ నమస్కారం. మీతో ఉన్నది మీ సుమ. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye.